Polavaram irrigation project, Polavaram power ప్రాజెక్టులో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్న చిత్ర విచిత్రాలన్నీ కూడా రోజుకోటి బయటకు వస్తూ ఉన్నాయి. హైడల్ పవర్ ప్రాజెక్ట్ గురించి మాట్లాడాల్సిన విద్యుత్ శాఖ మంత్రులు కానీ, ఏపీ జెన్కో అధికారులు కానీ అడ్రస్ లేరు. జాతీయ ప్రాజెక్టుగా Polavaram irrigation project, Polavaram project authority ఆధ్వర్యంలో నిర్మాణం జరుగుతుంది. PPA, central water commission, dam design review panel, కేంద్ర జలశక్తి మంత్రి ఆధ్వర్యంలో పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిర్మాణం జరుగుతుంది ఇక్కడ. అట్లాగే ఏపీ జెన్కో ఆధ్వర్యంలో ఇవాళ 960 మెగావాట్లు విద్యుత్ ప్రాజెక్టుకి 1కి 2 సార్లు టెండర్లు పిలిచి రూరల్ ఎలక్ట్రికల్ కార్పొరేషన్ ఏదైతే ఢిల్లీ ఆధ్వర్యంలో ఆ సంస్థ రుణంతో ఏపీ జెన్కో ఆధ్వర్యంలో టెండర్లు పిలువబడి దానికి సంబంధించిన టర్బైన్లన్నీ కూడా డిజైన్స్ ఫైనల్ అవుతా దగ్గర దగ్గర రాబోయే 2 సంవత్సరాల్లో ఫలితాలు అందబోతున్నాయి. 2 సంవత్సరాల్లో ఫలితాలు అందబోతున్న విద్యుత్ పవర్ ప్రాజెక్టు పనులు తెలియగల జగన్మోహన్ రెడ్డి 58 నెలలకి టెండర్ పిలిపించాడు. ఇవాళ పిలిచిన టెండరు 58 నెలలు సమయం ఇచ్చారు. ఆల్రెడీ 22 కల్లా పనులు పూర్తవుతాయి. ఫిబ్రవరి కల్లా 8 12 × 80 960 మెగావాట్లు విద్యుత్ పవరు అందుబాటులోకి వస్తుంది. అది కూడా జల విద్యుత్తు. జూన్ జూలై కల్లా గోదావరి వస్తుంది. నవంబర్ డిసెంబర్ వరకు కూడా జల విద్యుత్ అందుబాటులో ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఇవాళ ఏదైతే కాంట్రాక్ట్ కట్టబెట్టాలి, వేరే వాళ్ళకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఉవ్విళ్ళూరుతున్నారో, ఈ సమయం దగ్గర దగ్గర 28 నెలలు ఫలాలు ఆలస్యం అవుతూ ఉన్నాయి. ఈ 28 నెలలు ఫలాలు కూడా 960 మెగావాట్లు కూడా లెక్కేస్తే 28 నెలలకి 15,484 మిలియన్ యూనిట్స్, అంటే దగ్గర దగ్గర 15,484 ఎంయూస్. 4 రూపాయలు మార్కెట్లో ఇవాళ పవర్ కొంటే మనం 4-5 రూపాయలు కొంటున్నాం బయట. 6,193 కోట్లు ఈ బెనిఫిట్స్ రాష్ట్రానికి పోతున్నాయి. ఇవాళ పోలవరం హైడ్రో ప్రాజెక్టు ఆలస్యం అవటం వల్ల కొత్త నిర్మాణ సంస్థ ఇంకా ఈ ప్రాజెక్టును ఆలస్యం చేయటం వల్ల 28 నెలలకు నేను లెక్కేస్తే 6,193 కోట్లు ఎర్లీ బెనిఫిట్. ఇదంతా కూడా జల విద్యుత్ ద్వారా రాష్ట్రానికి వచ్చేది. ఇంత కరెంటుని మనం బయట 4 రూపాయలు కొనే పరిస్థితి ఉంది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇద్దరు ముఖ్యమంత్రులు గోదావరి వాటర్ని ఎట్లా తీసుకురావాలి శ్రీశైలం అని మాట్లాడుతూ ఉంటే ఇరిగేషన్ మంత్రి అడ్రస్ ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇరిగేషన్ మంత్రి చర్చల్లో ఉన్నాడా అని నేను అడుగుతా ఉన్నా. వేమిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఆహాహాహా, కాంట్రాక్టర్లు మయం. వేమిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి, వీళ్ళ గోదావరి జలాల్ని జగన్ రెడ్డి గారు, వీళ్ళ గోదావరి నీళ్ళని శ్రీశైలానికి తీసుకొచ్చేది. ఇంజనీరింగ్ చీఫులు లేరు, ఇరిగేషన్ అధికారులు లేరు, ఇరిగేషన్ మంత్రి లేడు. కాంట్రాక్టర్లు మాత్రం 4 గంటలు చర్చించారు ఇద్దరు ముఖ్యమంత్రులతో. ఏం చర్చించారు? పొద్దున్నే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నిన్న సమాధానం చెప్పలేకపోయింది. ఎందుకు నిన్న ముఖ్యమంత్రి కార్యాలయం సమాధానం చెప్పలా? దేని మీద చర్చించారు? విద్యుత్ కార్మికుల గురించి మాట్లాడారా? 5,000 కోట్ల రూపాయల బకాయిల గురించి మాట్లాడారా? షెడ్యూల్ 9, 10లో ఏం మాట్లాడారు?
ఢిల్లీ ఏపీ భవన్ ఆస్తుల గురించి ఏం మాట్లాడారు? లేకపోతే గోదావరి జలాలు తెలంగాణ భూభాగంలో ఎన్ని వందల కిలోమీటర్ల కాలువలు తవ్వుదాం, టన్నల్స్ తవ్వుదాం, 1,40,000 కోట్లు పోలవరం ప్రాజెక్టు పనులు కట్టబెట్టిన వాళ్ళకి కట్టబెడదామని ఆలోచన చేస్తున్నారా? రాబోయే ఎలక్షన్ల గురించి ఇప్పుడే ఆలోచిస్తున్నారా? రాబోయే ఎన్నికల కోసం ఇప్పుడే సమాలోచనలు మొదలుపెట్టారా? సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం. మంత్రి గారు అమాయకుడు పాపం, నిన్న సమావేశానికి కూడా వెళ్ళలా, 4 నెలలు అవుతా ఉంది దగ్గర దగ్గర వచ్చి బొచ్చ కాంక్రీట్ వేసావని అడుగుతా ఉన్నా ఇరిగేషన్ మంత్రిని. బొచ్చ కాంక్రీట్ వేయలేని నువ్వు 30 లక్షల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి నన్ను అడిగే అర్హత ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దగ్గర దగ్గర 24 లక్షల కాంక్రీటు. ఎందుకు బొచ్చ కాంక్రీట్ వేయలేకపోయారు మీరు 4 నెలల్లో? జగన్మోహన్ రెడ్డి గారు సభకు పోలవరం డ్యాంకి వచ్చినప్పుడు ఏజెన్సీ చాలా క్లియర్గా 2020కి పోలవరం డ్యామ్ పూర్తి చేస్తామని చెప్పారు. లేదు లేదు 21 జూనుకు పూర్తి చేయమన్నాడు తెలియగల జగన్మోహన్ రెడ్డి గారు. 20కి పూర్తి చేస్తామన్న ఏజెన్సీ ముందుకు వస్తే ముఖ్యమంత్రి గారు 21 జూనుకు పూర్తి చేయమన్నాడు. ఇవాళ పవర్ ప్రాజెక్టులో కూడా నేను చెప్పాను చాలా క్లియర్గా, ఇవాళ యూనిట్ 4 రూపాయలు కొంటే 6,193 కోట్లు బయట కరెంటు కొనే పని లేకుండా మనకు పవర్ వస్తుంది, జల విద్యుత్తు. ఇంత నష్టం రాష్ట్రానికి చేస్తా ఉన్నాడు. ఇంతకన్నా పెద్ద విచిత్రం ఏంటంటే 2017 సెప్టెంబర్లో navayuga engineering కంపెనీ 3,220 కోట్లకి పవర్ ప్రాజెక్ట్ కడతామని చెప్పారు. వీళ్ళు megha engineering వాళ్ళు 3,455 కోట్లు కడతా ఉన్నారు కృష్ణ. ఎప్పుడిది? 2017 సెప్టెంబర్. 235 కోట్లు ఎక్కువ ఇవ్వమని అడిగారు ఆ రోజు. ఈరోజు ఏమైంది? 2019 సెప్టెంబర్లో 3,455 కోట్లు కడతానన్న మెగా ఈరోజు 2,810 కోట్లకి కడతామని ముందుకొచ్చారు. అంటే ఎంత అమౌంట్ తేడా? 645 కోట్లు. 2 సంవత్సరాల్లో Megha engineering company Polavaram hydro power ప్రాజెక్టులో ఏపీ జెన్కో ఆధ్వర్యంలో 1కి 2 సార్లు టెండర్లు పిలిస్తే ఇదే సంస్థ 235 కోట్లు ఎక్కువ కావాలని అడిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ కేసీఆర్ గారి అండదండలతో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణం చేస్తా ఉన్న megha engineering కంపెనీతో కలిసి పోలవరం పవర్ ప్రాజెక్టు ఎత్తు తగ్గించాలి, ఎన్నో మీటర్లు తగ్గించాలని మొన్న నిండు శాసనసభలో కేసీఆర్ గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారని. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరవట్లా? ఎందుకు నోరు తెరవలేకపోతున్నారు? కేసీఆర్ గారు చెప్పింది తప్పు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రాణనాడి జీవనాడి పోలవరం ఎత్తు తగ్గించాం. గోదావరి జలాలు రాయలసీమకు కానీ నెల్లూరు ప్రకాశం జిల్లాలకు వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్ భూభాగంలో తీసుకెళ్తాం అనే మాట జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు? ఎన్నికల్లో పైసలు తీసుకున్నందుక, ఎన్నికల డబ్బులు నిధులు తీసుకున్నందుక, మా ప్రాంత రైతాంగ హక్కులను తాకట్టు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు నీకు ఎవరు అధికారం ఇచ్చారు? పోలవరం ఎత్తు తగ్గించడానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారు? ఎందుకు మీరు నోరు తెరవలేకపోతున్నారు? గోదావరి జలాలు ఆంధ్రప్రదేశ్ భూభాగంలోనే మేము తీసుకెళ్తాం వెనకబడ్డ ప్రాంతాలకి అని ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎందుకు మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు? బాధ్యత గల పనిచేసిన మంత్రిగా నేను అడుగుతా ఉన్నాను, ఎందుకు మీరు సమాధానం చెప్పట్లా? ఎందుకు మీరు నోరు తెరవలేకపోతున్నారు? ఎందుకు మీరు మీడియా ముందుకు రాలేకపోతున్నారో సమాధానం చెప్పమని నేను అడుగుతా ఉన్నా. ఇదే మెగా సంస్థ 235 కోట్లు ఎక్కువ కావాలని 2017 సెప్టెంబర్లో అడిగి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 1800 కోట్లు బిల్లులు వీళ్ళకి రావాల్సి ఉంది ఈ రాష్ట్రంలో. దానికి 150 కోట్లు అడ్వాన్స్ ఇచ్చి మీరు ఇవాళ ఇన్ని వందల కోట్లు తక్కువేస్తేనే మీకు బిల్లులు ఇస్తాం అని ఏజెన్సీలు మెడలు వంచి ఇవాళ సింగిల్ టెండర్, రెండో టెండర్ కూడా లేదు, కేవలం సింగిల్ టెండర్ సింగిల్ బిడ్తో రివర్స్ టెండరింగ్ కాదు నాయన అనిల్ కుమార్.
ఇది single tender, reserve tender, retender. Reverse tender అంటే డబ్బాలు కొట్టుకోమాకండి. ట్రాన్స్పరెంట్గా ఉద్ధరించారంట. ఏం ఉద్ధరించారు? దేశానికి ఏం ఆదర్శం మీరు? జలయజ్ఞం, ధనయజ్ఞం, మీ పాపాలు కడగటానికి రోసీ గారికి కిరణ్ కుమార్ రెడ్డి 5 ఏళ్ళు వాళ్ళకి సరిపోతే 5 ఏళ్ళు ఆ పాపాలన్నీ కడిగి ఇవాళ దేశంలో అత్యున్నతమైన అవార్డులు వచ్చినాయి. National water mission first awards 2019 irrigation మంత్రి అనిల్ కుమార్ చెప్పుకోలేకపోతున్నాడు. 2018-19కి 25వ తారీఖున మన రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గత సంవత్సరం చేసిన కష్టానికి నేషనల్ అవార్డ్స్ వచ్చినాయి. ఎందుకు చెప్పుకోలేకపోతున్నావు అనిల్ కుమార్ ఇవన్నీ? ఎందుకు ఇరిగేషన్ మంత్రి ఇవన్నీ చెప్పుకోలేకపోతున్నాడు? ఎందుకు ఢిల్లీ వెళ్ళి అవార్డులు తీసుకోలేకపోతున్నాడు? గత ప్రభుత్వం గురించి చెప్పాల్సి వస్తుందని. కేటగిరీ 1Aలో comprehensive water database in public domain first prize 2 లక్షల క్యాష్ అవార్డు. కేటగిరీ 5లో promotion of basin level integrated water resource management first prize 2 లక్షల cash award. Category 1B assessment of the impact of climate change on water resource second prize 1.5 lakh. 3 అవార్డులు జాతీయ స్థాయిలో నేషనల్ అవార్డ్స్ చంద్రబాబు నాయుడు గారి కష్టంతో ఈ అవార్డ్స్ వస్తే ముఖ్యమంత్రి గారికి, మా ఇరిగేషన్ మంత్రికి నోరు రావట్లా చెప్పుకోవటానికి. ఫిబ్రవరిలో 7 అవార్డులు వచ్చినాయి. దగ్గర దగ్గర 35 అవార్డులు పైగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఇవాళ నీరు ప్రగతి కానీ, నీరు చెట్టు కానీ, వాటర్ రిసోర్స్లో దేశంలో 75 పాయింట్లతో గుజరాత్ నెంబర్ 1 స్థానంలో ఉంటే 74 పాయింట్లతో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో ఉంది. 50 పాయింట్లతో తెలంగాణ 10వ స్థానంలో ఉంది. ఇవన్నీ కూడా ఇరిగేషన్ మంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి కనపట్ల. ఎందుకంటే వాస్తవాలు ఒప్పుకుంటే ఇవాళ ఏంటి మా మీద వీళ్ళు చిమ్మిన బురద, 20,175 కోట్లు పోలవరంలో మేము దోపిడీ చేస్తున్నామంట. ఎన్నికల్లో వీళ్ళు పంచిన పుస్తకాలు, సాక్షి పత్రిక ద్వారా, ఛానల్ ద్వారా వీళ్ళు చిమ్మిన విషం 20,175 కోట్లు పోలవరంలో దోపిడీ అంట.
3,000 కోట్లు పోలవరం అంచనా వ్యయాలు పెంచేసామంట. 31,000 కోట్లు పోలవరం అంచనా వ్యయం పెంచిందంట. మరి ఏం గడ్డి బీగుతున్నారు ఇవాళ? 4 నెలలైంది మీరు వచ్చి. ఏంది ఇదంతా? ప్రజలకు క్షమాపణ చెప్పండి ఇవన్నీ. నేను అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో హైకోర్టు చుట్టూ, సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. విజిలెన్స్ కేసులో ఉన్న వాళ్ళని పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ముఖ్య అధికారిగా పెట్టారు. నాయనా కృష్ణ రవి, ఇంజనీరింగ్ చీఫ్ వెంకటేశ్వరరావుని పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి తప్పించేశారు. 20 ఏళ్ళు ఈ ప్రాజెక్ట్ ఎమ్మటపడి తిరిగి నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర రాజశేఖర రెడ్డి గారు, రోసే గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేసిన ఇంజనీరింగ్ చీఫ్ వెంకటేశ్వరరావు, జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎందుకు పనికిరాలా? మీరు చేసే తప్పుడు కార్యక్రమాలు, మీ ఇష్టారాజ్యంగా మీరు ఇవాళ బురద జల్లాలి ప్రభుత్వం మీద అనే దుర్మార్గమైన కార్యక్రమానికి నిబద్ధతతో పనిచేసే అధికారులు మీకు సహకరించలేదు కాబట్టి ఇవాళ 20 ఏళ్లు పోలవరం డ్యాంలో పనిచేసిన ఇంజనీరింగ్ చీఫ్ వెంకటేశ్వరరావును పక్కన పెట్టి విజిలెన్స్ కేసుల్లో ఉన్న అధికారిని పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టులో ముఖ్య అధికారిగా పెట్టి జగన్ అక్రమాస్తుల కేసుల్లో హైకోర్టు చుట్టూ సుప్రీంకోర్టు తిరుగుతున్న ముఖ్య అధికారిని పోలవరం డ్యాముకు పెట్టి ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం మీద, మా మీద బురద జల్లాలనే ప్రయత్నం చేస్తే ఆకాశంలో చూసి ఉమ్మేసుకుంటే మీ ముఖం మీదే పడుతుంది. నేను ఒకటే హెచ్చరిస్తా ఉన్నా, ఏపీ జెన్కో అధికారులు మీడియా ముందుకు రావాలి. megha engineering కంపెనీ ఏ డాక్యుమెంట్స్ నిన్న మీకు ఇచ్చింది? ఏం ఫేవరిజం మీరు చేయబోతా ఉన్నారు? సింగిల్ టెండర్లో ఆ డాక్యుమెంట్లో ఏమి లొసుగులు ఉన్నాయి? ఇదే కాంట్రాక్ట్ సంస్థ 2 సంవత్సరాల క్రితం 235 కోట్లు ఎక్కువ కావాలని టెండర్ అడిగింది. ఇదే సంస్థ ఇవాళ 645 కోట్లకే తక్కువ బిడ్ చేసింది. అంటే 645 ప్లస్ 235 దగ్గర దగ్గర 900 కోట్ల మతలబు ఉంది ఇక్కడ. ఇవాళ ఏంటి ఈ మీరు సింగిల్ టెండర్లో ఆ డాక్యుమెంట్లో ఏం వెసులుబాట్లు ఇచ్చారు?
ఏ టర్బైన్లు ఎక్కడ తెప్పిస్తున్నారు? ఇవాళ జెన్కో టర్బైన్లు ఏదైతే ఏపీ జెన్కో టెండర్లో టర్బైన్లతో అనుభవం ఉండి 480 మెగావాట్లు చేసి ఉండాలి, 960 మెగావాట్లు పవర్ ప్రాజెక్ట్ కట్టాలన్న నిబంధనని ఆబ్లిక్ లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ లైన్లు పనిచేస్తుంటే చాలని ఇవాళ మీరు మెగా సంస్థను తీసుకొచ్చి టెండర్ డాక్యుమెంట్లో ఏమేమి వెసులుబాటు ఇచ్చారో ఏపీ జెన్కో ముఖ్య అధికారులు మాట్లాడరు, విద్యుత్ శాఖ మంత్రులు మాట్లాడరు, ఇరిగేషన్ మంత్రి పవర్ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాడు. అసలు జాతీయ ప్రాజెక్టులో ఇవాళ దేశంలో 16 ప్రాజెక్టులో ఎక్కడా కూడా 70% పైగా నిర్మాణం జరగల. ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి సోమవారం పోలవరంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకొని దగ్గర దగ్గర 30 సార్లు డ్యామ్ సైట్కి వచ్చి 70 వారాలు ప్రతి సోమవారాన్ని పోలవరంగా చేసుకొని ఇవాళ ఇన్ని లక్షల కాంక్రీటు వేసి గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో పోలవరం ప్రాజెక్టు పేరు పెట్టి దగ్గర దగ్గర 32,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీటు ఒక రోజులో వేసి బెస్ట్ ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్టుగా పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టుని తీసుకొస్తే ఇవాళ ఇరిగేషన్ మంత్రి పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నాడు. కనీసం 2 సార్లు డ్యామ్ దగ్గరికి వెళ్ళాలా, బొచ్చి కాంక్రీట్ అయ్యిలా, డయాఫ్రమ్ వాల్ ఎక్కడుందో నీకు తెలీదు, ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పైన అప్పర్ కాపర్ డ్యామ్, కింద lower coffer dam, approach channel, stilling basin, spill channel, చాలా టెక్నికల్గా నాణ్యమైన క్వాలిటేటివ్ పనులున్నాయి. దగ్గర దగ్గర 48 గేట్ల నిర్మాణం ఉంది. ఇవాళ సంవత్సరంలో ప్రాజెక్ట్ అయ్యేదాన్ని కాబోయే 2-3 సంవత్సరాలకి ఈ ప్రాజెక్ట్ ఫలాలు తీసుకెళ్ళటం వల్ల ఇవాళ ఇరిగేషన్ పరంగా లక్షలాది ఎకరాలకి నీళ్ళిచ్చే అవకాశం, రెండో పంట గోదావరి జిల్లాల్లో మూడో పంట కూడా అవకాశం ఉన్న పరిస్థితుల్లో ఇవాళ మీ స్వార్థం కోసం మీ కుట్రలో కుతంత్రాలతో తెలుగుదేశం ప్రభుత్వం మీద బురద జల్లాలని ఇవాళ ఈ దుర్మార్గమైన కార్యక్రమానికి మీరు పాల్పడ్డారు. ఈ అలసత్వానికి కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మెగా బిడ్ని బయట పెట్టండి.
సింగిల్ టెండర్ ఎందుకు వచ్చింది? బడాయి కబుర్లు చెప్తున్నారు. ఫ్రీ బిడ్కి 7 వచ్చారు. రెండో టెండర్ ఎందుకు పడలా? రెండో టెండర్ పడకపోతే ఇది రివర్స్ టెండర్ ఎలా అవుతుంది? జీవో 67 ఏం చెప్పింది? ఇద్దరు బిడ్డర్లు ఉంటేనే రివర్స్ టెండరింగ్. మరి వాళ్ళు మీరు పిలిచింది రివర్స్ టెండరింగ్ కాదు, రీటెండర్ పిలిచారు. రీటెండర్ పిలిచి మీకు కావాల్సిన సంస్థ టెండర్ వేయించి దాని మీద మీరు ఇవాళ మా మీద బురద జల్లాలనే కార్యక్రమంలో ఇవాళ ఎన్నికల్లో మీ ఇష్టారాజ్యంగా నోటికి ఏదొస్తే మీ చేతిలో పత్రిక ఉంది, ఛానల్ ఉందని ఎంత దుర్మార్గం చేయాలో, ఎన్ని వేల కోట్లు మా మీద బురద జల్లాలో ఇవన్నీ కూడా జల్లారు. ఇవాళ తగుదునమ్మా అని చెప్పి మళ్ళీ ఇవాళ ఎర్లీ బెనిఫిట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అవుతా ఉంది, దాన్ని పక్కన పెట్టేశారు. పవర్ ప్రాజెక్ట్ ఫలాలు 28 నెలల్లో చేతికొస్తుంది, దాన్ని పక్కన పెట్టేశారు. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇవాళ మేము ల్యాండ్ ఎక్విజిషన్ ఉద్ధరిస్తాం, R&R ఉద్ధరిస్తాం. 4 నెలల నుంచి 10 రోజులుగా లాంచింగ్ చేయలేకపోయారు గోదావరి నదిలో. మీరు మమ్మల్ని ఉద్ధరిస్తారు, మా రాష్ట్రాన్ని మీరు ఉద్ధరిస్తారు. 10 రోజులు దగ్గర దగ్గర 10 రోజులు రాబోతా ఉంది. 10 రోజులు అవుతుంటే గోదావరి గర్భంలో లాంచీ తీయటం చేతకాల మీకు. కేంద్రంలో ఉన్న సంస్థల్ని ఉపయోగించుకోవటం మీకు చేతకాల. మీ తెలివి తక్కువతనం ఈ విధంగా ఇట్లా బయటపడతా ఉంది. కాబట్టి వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలని నేను జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను. ఏపీ జెన్కో నవయుగ సంస్థ 2% ఎక్సెస్ని 4.7% అని అసత్య ప్రచారం చేస్తున్నారు. నోటికి ఏదొస్తే అది ఇష్టారాజ్యంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అందుకనే ఏపీ జెన్కో అధికారులు, పవర్ మినిస్టర్ వాస్తవాలు బయట పెట్టాలి. ఎవరెంత టెండర్ కోట్ చేశారు, 2017లో ఎన్నిసార్లు టెండర్ పిలిచారు, డిపాజిట్ 5%ని 2.5% ఎందుకు తగ్గించారు, దేనికి తగ్గించాల్సిన అవసరం వచ్చింది, ఏంటి మీ లాలూచి, క్యాష్ ఫ్లోని 193 కోట్ల నుంచి 111 కోట్లకి ఎందుకు తగ్గించారు, లిఫ్ట్ ఇరిగేషన్ పైప్ లైన్లు వేసిన వాడిని టర్బైన్లు 960 మెగావాట్లు పవర్ ప్రాజెక్ట్ కట్టమని ఏ విధంగా నిబంధనలు మార్చారు, సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ నిబంధనల్ని ఏ విధంగా మార్చారు, సేమ్ వర్క్ చేసి ఉండాలని ఉన్న నిబంధనని తుంగలో ఎందుకు తొక్కారు? వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా ఇవాళ ఇరిగేషన్ మంత్రి నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు నీతని, నిజాయితీ అని, సిగ్గని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. అయ్యా, ఇవాళ దేశంలో అత్యున్నతమైన స్థాయిలో నేను ఇవాళ గుజరాత్ తర్వాత, ప్రధానమంత్రి నియోజకవర్గం తర్వాత, ప్రధానమంత్రి రాష్ట్రం తర్వాత రెండో రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలబెట్టాను. చంద్రబాబు గారి నాయుడు గారి దురదృష్టితో 40 సంవత్సరాల ఆయన అనుభవంతో గుజరాత్ తర్వాత రెండో స్థానంలో ఇన్ని అవార్డులు రాష్ట్రానికి తీసుకొచ్చా. చేతనైతే మీరు కూడా ఏడవండి, మీరు కూడా చేయండి. రౌతును బట్టి గుర్రం పరిగెత్తుద్ది. ఇవాళ ఇదే అధికారులతో నేను పనిచేయించాను. ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ అడ్డం పడితే వారం రోజులు ఏడవలేకపోయారు. గోదావరిలో లాంచి పడితే 10 రోజుల నుంచి ఏడవలేకపోతున్నారు. అందుకని ఉట్టికెక్కలేనమ్మంట స్వర్గానికి ఎక్కుతుందని సొల్లు కబుర్లు ఆపండి. నిన్న జరిగిన తతంగం ఏంటి? నిన్న ముందు బిల్డింగ్లో ఆహ్వాన పత్రికలతో సమయం జరిగిపోయింది. వెనక బిల్డింగ్లో ఇద్దరు ముఖ్యమంత్రులు 2 గంటలు ఏం మంతనాలు చేశారు? కాంట్రాక్టర్లను తీసుకెళ్ళి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సందేశం ఇచ్చారు? వై సుబ్బారెడ్డి గారు TTD chairman cum contractor, Vemireddy గారు కాంట్రాక్టరు, అట్లాగే మిథున్ రెడ్డి గారు కాంట్రాక్టరు. ఈ కాంట్రాక్టర్లందరినీ తీసుకెళ్ళి మీరు ఏమి ప్యాకేజీల మీద మాట్లాడారు, దేని మీద మాట్లాడారో ఇవన్నీ చెప్పమని నేను డిమాండ్ చేస్తున్నాను. ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఇరిగేషన్ ఏదైతే విజయవాడలో జీవో 2018 చాలా స్పష్టంగా అక్టోబర్లో ప్రభుత్వం కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి భూమిస్తే ఒక జీవో ద్వారా దాన్ని కూడా ఇవాళ ఇరిగేషన్ మంత్రి నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. మీలాగా వందల కోట్లు వేల కోట్లు దోచుకొని పెద్ద పెద్ద భవనాలు బెంగళూరులో, లోటస్ పాండ్లో, తాడేపల్లిలో అంత పెద్ద భవనాలని మా నాయకులు కానీ మేం కానీ కట్టే పరిస్థితిలో లేము. ఇవాళ నిబద్ధతతో నిజాయితీతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తా ఉంది. కాబట్టి చాలా స్పష్టంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేసేది, ఇవాళ ఏపీ జెన్కో మీరు వేసిన సింగిల్ బిడ్లో సింగిల్ టెండర్లో ఏం మతలబులు ఉన్నాయి, ఏం టెండర్ క్వాలిఫికేషన్లు తగ్గించారు, ఏం వెసులుబాట్లు ఇస్తున్నారు, ఏమి ఎంత అడ్వాన్సులు ఇచ్చారు, ఈ 3 నెలల్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నేను ఇరిగేషన్ మంత్రి గారు ఇన్ని బడాయిల కబుర్లు చెప్పాడు. ఈ 3 నెలల్లో ఇరిగేషన్ బిల్లులు ఏ ఏజెన్సీకి ఇచ్చారు, ఏ కాంట్రాక్టర్కి ఇచ్చారో చెప్పమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఇరిగేషన్ మంత్రిని జగన్మోహన్ రెడ్డి గారిని. మీ ఎవరైతే ఇవాళ ఈ రీటెండరింగు, ఈ రివర్స్ టెండరింగ్ డ్రామాలు ఆడుతున్నారో, ఈ డ్రామాల్లో తక్కువ కోట్ చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తామని, బిల్లులు ఇస్తామని ఇవాళ మీరు ఈ బెదిరింపు కార్యక్రమాలతో లొంగ తీసుకొని మా మీద బురజాలనే ప్రయత్నం చేస్తే ఆ పాపాలు మీకే తగులుతాయి. అవన్నీ కూడా మీరే రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రతిరోజు కూడా ఈ విషయాల మీద ప్రభుత్వాన్ని నిలదీస్తానే ఉంటాను.